ఈ ఆకుని కాలిస్తే చాలు మీరు కోరుకున్న వ్యక్తులు మీ చుట్టే బొంగరంలా తిరుగుతూ ఉంటారు. అలానే కాకుండా మీ మాట వింటారు, మీ వెనకే ఉంటూ ఉంటారని చెప్పొచ్చు. మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడతారండి. ఈ యొక్క ఆకుకి ఏంటంటే కనుక అంత పవర్ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. మీరు కోరుకున్న వ్యక్తులు ఎవరైనా కావచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక మనం ఒక వ్యక్తిని కోరుకుంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా మన మాట వినాలి, మన చుట్టే ఉండాలని కోరుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి, ఎంతలా ఫలితం వస్తుందో చూడండి. తప్పనిసరిగా ఏంటంటే కనుక మార్పుని చూస్తారండి. ఆ మార్పుని చూసి మీరే షాక్ అయిపోతారనమాట. కావున ఈ ఆకుని కాల్చండి. ఈ ఆకు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనదండి, చాలా పవర్ని కలిగుండే ఆకు అనమాట. ఈ ఆకు వల్ల మనకు మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదండి. ఈ ఆకుకి ఏంటంటే కనుక ప్రకృతి అనుగ్రహం ఉంటుంది, అలానే కాకుండా దైవ అనుగ్రహం ఉంటుంది. ఇది పరిహార పరంగా ఏంటంటే కనుక the best result ఇస్తుందన్నమాట. దీంట్లో ఇంకా మనకు ఎలాంటి సందేహాలు అక్కర్లేదని చెప్పొచ్చు. చాలా చాలా శక్తివంతమైన ఆకు, చాలా పర్ఫెక్ట్గా అంటే పరిహారానికి పనిచేసే ఆకు అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ ఆకుతో పరిహారం చేసుకోండి. ఎంతటి మొండివారైనా సరేనండి, ఇంకా మీ చుట్టే బొంగరంలా తిరుగుతూ ఉంటారనమాట. అలా ఏంటంటే కనుక బొంగరంలా తిప్పుకోవడానికి ఈ ఆకు అనేది మనకు పనిచేస్తుంది. అదేనండి బిర్యానీ ఆకు. మనకేంటంటే కనుక చెప్పాలంటే బిర్యానీ ఆకే కదా అనుకుంటాం, కానీ బిర్యానీ ఆకులో అతీత శక్తులు ఉంటాయండి. అంటే ఇది ప్రకృతికి అంటే సంబంధించిన ఆకు, ప్రకృతి యొక్క అనుగ్రహం ఇందులో ఎక్కువగా ఉంటుందన్నమాట. మనం పరిహారం చేస్తే దైవానుగ్రహమే కాదండి, ప్రకృతి అనుగ్రహం కూడా ఉండాలన్నమాట. అలాంటప్పుడే మన పరిహారాలు పనిచేస్తాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనం చీటికి మాటికి గొడవ పడటం, దూరం అయిపోవటం, మేము కోరుకున్న వ్యక్తులు ఏంటంటే కనుక మా నుంచి దూరంగా వెళ్ళిపోయారండి, ఆ వ్యక్తి అంటే మాకు చాలా ఇష్టం అండి, మళ్ళీ తిరిగి ఆ వ్యక్తి మా లైఫ్లోకి రావాలని కోరుకుంటూ ఉంటారు కొంతమంది. కొంతమంది ఏంటంటే కనుక మేము ఇష్టపడ్డ వాళ్ళు మా మాట ఖచ్చితంగా వినాలండి, అలా వింటేనే మా లైఫ్ బాగుంటుందని కొంతమంది అనుకుంటూ ఉంటారు కదండి. అలా మీరు ఏదనుకున్నా పర్వాలేదండి, మీరు ఏది చేయాలనుకున్నా పర్వాలేదు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ మాట వినాలి, మీ చుట్టే తిరగాలి అనుకునే ప్రతి ఒక్కరు కూడా అండి నమ్మకంతో పరిహారం చేయండి. వచ్చే ఫలితాన్ని చూసి మీరు షాక్ అయిపోతారు, ఆశ్చర్యపోతారనమాట. అంటే ఇంతలా ఫలితం వస్తుందా, ఈ బిర్యానీ ఆకుకి ఇంత శక్తి ఉంటుందా అనుకుంటారు. ఎందుకంటే ఈ బిర్యానీ ఆకు పరిహారం ఏంటంటే కనుక పెద్ద పెద్ద సెలబ్రిటీసే చేస్తారండి. కానీ అన్నీ అందరూ బయటికి చెప్పుకోరు కదా. మనం కూడా ఏంటంటే కనుక బయటికి చెప్పుకోకుండా మనకు మనమే చేసేసుకొని చక్కగా ఫలితం పొందొచ్చు, మన యొక్క జీవితాన్ని మార్చుకోవచ్చు, మనకుండే ఇబ్బందినంతా కూడా పోగొట్టుకోవచ్చు అనమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఈ పరిహారం చేసి చాలా మంది కూడా ఫలితాలను పొందారని మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అంటే ఇందులో అన్నీ కూడా ఇలాంటి ఈ తంత్రాలకు మంత్రాలకు సంబంధించిన పరిహారాలు మాత్రమే ఉంటాయి. కాబట్టి ఈ ఆకుతో ఈ పరిహారం చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. బిర్యానీ ఆకు అనేది ఏంటంటే కనుక పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కూడా కాదండి. మనందరి ఇళ్ళల్లో ఉంటాయి ఇవి, బిర్యానీలలో ఎక్కువగా ఉపయోగించుకుంటాం. అంటే మసాలా దినుసుగా మనం వాడతాం, కానీ దీంట్లో కూడా ఏంటంటే కనుక అతీత శక్తి దాగుంటుందన్నమాట. అతీత శక్తివంతమైనదని చెప్పుకోవచ్చు. కాబట్టి బిర్యానీ ఆకును తీసుకోండి. అంటే బిర్యానీ ఆకు తీసుకునేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు, ఏంటంటే బిర్యానీ ఆకు మీద అంటే చిల్లులు కానీ, అంటే ఇలా చిన్న చిన్న రంధ్రాలు కానీ, కొంచెం డ్యామేజ్ అయి ఉండటం, చినిగిపోయి ఉండటం ఆకులు ఇలా ఉంటాయి కదండి, అలాంటివి ఉండకూడదనమాట. నీట్గా ఎంత నిగనిగలాడుతూ ఉంటుందో అంత ఫలితం అనేది మీకు లభిస్తుందండి. అంత మంచి ఫలితాన్ని అయితే మీరు పొందుతారనమాట. అదే మీరు చినిగిన ఆకులు ఇలాంటివి తీసుకున్నారనుకోండి, అవి పెద్దగా పనిచేయవు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా చక్కగా నీట్గా ఉండే ఆకుని తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. చేసేసి ఫలితం అనేది పొందండి. మీరు అనుకోవచ్చు ఒకసారికే ఫలితం వస్తుందా అండి అంటే కనుక ఖచ్చితంగా వస్తుంది. మీరు చేసే విధానాన్ని బట్టి ఉంటుందన్నమాట. మీరు ఎంత నమ్మకంగా చేస్తారో అంత మంచి ఫలితం వస్తుంది. అదే పై పైన చేశారనుకోండి ఫలితం అనేది అంతగా రాదండి. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. ఒక బిర్యానీ ఆకుడు తీసుకోండి. మీ ఇంట్లోనే చేసుకోవాలి, బయటికి వెళ్ళి కూడా చేయాల్సిన పనే లేదండి. మీ ఇంట్లోనే ఏంటంటే కనుక ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక మీరు కోరుకున్న వ్యక్తి మీ వెనక అంటే బొంగరంలాగా తిరిగేలాగా చేసుకోవచ్చు అనమాట. అంటే మీ మాట వినటం, మీ మాట నో అని చెప్పకుండా ఉండటం, అలానే కాకుండా మిమ్మల్ని గౌరవించటం, మిమ్మల్ని ప్రేమగా చూసుకోవటం, ఇంకా ఏంటంటే కనుక ఈ పరిహారం చేసిన తర్వాత మీకు ఇంకా ప్రేమ అనేది పెరిగిపోవటం, ఇదంతా కూడా మీరు మీ కళ్ళతో గమనించుకోగలుగుతారనమాట. ప్రతి దానికి కూడా చీటికి మాటికి భార్యాభర్తలైనా సరేనండి గొడవ పడుతూ ఉంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు, నువ్వెంత నేనెంత అన్నట్టుగా కొట్టుకోవటం, తిట్టుకోవటం ఇవన్నీ కూడా కామన్గా ఉంటూ ఉంటాయి. కానీ ఇవన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలను పొందాలంటే కనుక ఈ పరిహారం చక్కగా అనుకూలిస్తుంది. చాలా చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. అందుకే ఇలా బిర్యానీ ఆకుని తీసుకోండి. మళ్ళీ మీరు అనుకోవచ్చు బిర్యానీ ఆకుతో నిజంగా పని అంటే ఫలితం వస్తుందంటే ఖచ్చితంగా వస్తుంది. ఇందులో సందేహాలు అయితే పెట్టుకోకండి. తప్పనిసరిగా అండి బిర్యానీ ఆకు మనకు పరిహార పరంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ని ఇస్తుందన్నమాట. కాబట్టి బిర్యానీ ఆకుని తీసుకోండి. ఒక బిర్యానీ ఆకుని కాల్చటం వల్లనే చూడండి మనం కోరుకున్న పనులన్నీ జరుగుతాయి. మనం కోరుకున్న వ్యక్తులు మన వెంటే తిరుగుతూ ఉంటారు, మన మాట వింటారు, మన మాటకు ఎదురు చెప్పకుండా కూడా ఉండటానికి ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. అంతెందుకండి, బిర్యానీ ఆకుతో మనం ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు భయం వేస్తుంది చాలా వరకు కూడా, ఒంటరితనం అనేది. అప్పుడు భయపడ్డప్పుడు ఏంటంటే కనుక ఒక ఆకుని తీసుకొని కాల్చండి, వెంటనే మన భయం అనేది తొలగిపోతుందన్నమాట. అలా బిర్యానీ ఆకు ఏంటంటే విత్ ఇన్ సెకండ్స్లో రిజల్ట్ అనేది ఇస్తుంది. అది కూడా పాజిటివ్ రిజల్ట్ ఇస్తుంది అనమాట. నెగిటివిటీ అంటే ఉండదు. అలానే కాకుండా నెగిటివ్ రిజల్ట్ని కూడా బిర్యానీ ఆకు అనేది ఇవ్వదండి. మీరు కాబట్టి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, బిర్యానీ ఆకుని తీసుకోండి. మీరు ఎవరిని కోరుకుంటారో వారి పేరండి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ఏంటంటే కనుక ఒక స్త్రీని మనం కోరుకున్నాం అంటే ఒక అంటే ప్రేమించిన వ్యక్తులు, ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం అండి, కాకపోతే ఏంటంటే కనుక నా మాట వినదు, నా మాటకు వాల్యూ ఇవ్వదు, నన్ను దూరం పెడుతూ ఉంటుంది, కానీ ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం అని అనుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే నా భర్త నాకు చాలా ఇష్టం అండి, అయినా కానీ మా ఇద్దరికి ఎప్పుడు గొడవలు వస్తూ ఉంటాయి, నా భర్త నన్ను పట్టించుకోడు, అంటే కొట్టడం తిట్టడం ఏదో ఒక రకంగా మా ఇద్దరికి ఎప్పుడు ఏదో ఒక రకంగా ఏంటంటే కనుక గొడవలు జరగటం ఇదంతా కూడా జరుగుతుందండి. ఇలా ఎందుకు అవుతుందో మాకు అర్థం కావట్లేదు, కానీ నా భర్త అంటే నా మాట వినాలండి, అలా వింటేనే నా లైఫ్ బాగుంటుంది అనుకునే వారు కూడా చాలామంది ఉంటారు. నిజం చెప్పాలంటే భార్యాభర్తలు అండర్స్టాండింగ్గా ఉండాలి, ఒకరి మాటను ఒకరు వినాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలండి. అప్పుడే ఆ ఇల్లు ఏంటంటే కనుక స్వర్గంతో సమానం అవుతుంది. నా మాటే వినాలి, నేను చెప్పిందే చెయ్యాలి అన్నట్టుగా ప్రవర్తిస్తే మాత్రం ఆ ఇల్లు ఎప్పటికి కూడా అండి నరకంతోనే సమానం అవుతుందన్నమాట. ఇద్దరు ఈక్వల్ కాబట్టి ఇద్దరి మాటను ఒకరిని అంటే ఒకరు ఒకరిని అర్థం చేసుకోవాలి, ఒకరి మాట ఒకరు వినాలి, అప్పుడే లైఫ్ బాగుంటుంది. ఆ లైఫ్ ఏంటంటే కనుక మన పిల్లల అంటే భవిష్యత్తు కూడా డిసైడ్ చేస్తుందండి. మనం బాగుంటే మన పిల్లలు బాగున్నట్టే, మనం బాగుంటే మన పిల్లల లైఫ్ బాగున్నట్టే. ఒకవేళ గనక మనం బాగాలేమనుకోండి, మన పిల్లల లైఫ్ పైన ప్రభావం పడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవించుకోవటం, నువ్వెంత నేను భార్య నేను చెప్పిందే వేదం అన్నట్టుగా ఉండకూడదు, నేను భర్తని నేను చెప్పిందే వేదం అన్నట్టుగా ఉండకూడదు. ఇద్దరు సరి సమానంగా ఉంటేనే ఆ లైఫ్ అనేది ముందుకు వెళుతుందన్నమాట. ఇక కాబట్టి ఏంటంటే కనుక మీ భర్త కావచ్చు, మీరు ప్రేమించిన వ్యక్తి కూడా అండి. కొంతమంది ఎలా ఉంటారంటే కనుక ప్రేమించిన వారు ఏదో ఇంకా నాలుగు రోజులు ప్రేమిస్తే చాలే ఆ తర్వాత వదిలేద్దాం అన్నట్టుగా ఉంటారు. అలా చెయ్యకండి. మీకు ఒకవేళ ఇష్టం అనుకోండి, మీరేంటంటే కనుక చక్కగా విడిపోయినా సరేనండి మాట్లాడాలి, నువ్వు ఆమె మాట్లాడాలి, మనం మాట్లాడకూడదు. అలా ఏంటంటే అలా పెట్టుకోకండి. ఎవరు మాట్లాడినా ఏం కాదు, ఇష్టం ఉంది కాబట్టి ఎవరు మాట్లాడుకున్నా ఏం పెద్ద అంటే ఇబ్బంది కాదు. కాబట్టి మీరు కోరుకున్న అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి, భార్యాభర్తలు ఒక బిర్యానీ ఆకుని తీసుకోండి. దానిపైన ఏంటంటే కనుక మీరు కోరుకున్న వ్యక్తి పేరు రాయండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, బ్లాక్ స్కెచ్ మార్కుతో రాస్తే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. మిగతా పెన్నులతో రాస్తే రాదా అండి అంటే కనుక వస్తుందండి, రాదని చెప్పట్లేదు. కాకపోతే కొంచెం ఫలితం తక్కువ వస్తుంది. కాబట్టి బ్లాక్ స్కెచ్ మార్క్ కానీ ఐబ్రో పెన్సిల్ ఉంటుంది కదా బ్లాక్, అది తీసుకొని వాళ్ళ పేరు రాయండి. అంటే ఆకు మీద వాళ్ళ పేరు రాసి నా మాట వినాలి అని రాయండి. రాసేసిన తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, చేతిలో పట్టుకోండి. అలా పట్టుకొని ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే నా మాట వినాలి, నాకు ఎదురు చెప్పకూడదు, ఇలా అవన్నీ రాయాల్సిన అవసరం లేదు. నా మాట వినాలని రాసేసి మీరు ఇంకా గట్టిగా చేతిలో పట్టుకోండి. ఇలా ఏంటంటే కనుక మనం నమస్కారం చేసుకుంటే చేతులు ఎలా పట్టుకుంటాం అలా పట్టుకోండి. అలా పట్టేసుకొని ఏంటంటే కనుక ఇంకా తర్వాత మీ మనసులో కోరుకోండి, నా మాట తప్పనిసరిగా వినాలి, నా మాటకి ఎదురు చెప్పొద్దు అన్నట్టుగా చెప్పుకొని ఆ తర్వాత అక్కడే మీకు సింకులు ఉంటే సింకు దగ్గరే కాల్చేయండి. సింకులు ఒకవేళ లేవనుకుంటే బయట మనకు వాష్ ఏరియాస్ ఉంటాయి కదండి, అక్కడైనా సరే మీరు కాల్చొచ్చు అనమాట. అలా కూడా మీకు ఏంటంటే ఫలితం అనేది రావటం మీరే మీ కళ్ళతో చూడగలుగుతారు. మీరే మీ కళ్ళతో ఏంటంటే కనుక ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోయే అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. చాలా చక్కగా మీకు పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి తప్పనిసరిగా అండి ఈ ఆకు పరిహారం అయితే చెయ్యండి. పేరు రాసేసి కాల్చేయటమే అన్నమాట. ఇంకంతకు మించి మనం చేయాల్సింది ఏమీ లేదండి. చాలా శక్తివంతమైన పరిహారం. చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఫలితాలను పొందిన పరిహారం అనమాట. అంటే చాలామంది పాటించిన పరిహారము, కొంత లక్షల్లో కూడా దీన్ని ఆచరించడం అనేది జరుగుతుంది. ఇప్పటికి కూడా ఇది ఆచరణలో ఉంది. కాబట్టి మరి మీరు కూడా పాటించడం వల్ల, మీరు కూడా చేయటం వల్ల ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందన్నమాట. అయ్యో బిర్యానీ ఆకే కదా ఇలా అనుకోకండి. బిర్యానీ ఆకైనప్పటికీ కూడా ఆ బిర్యానీ ఆకుతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు పనిచేస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది, తంత్రశాస్త్రంలో కూడా చెప్పబడుతుంది. కాబట్టి ఇలా బిర్యానీ ఆకుతో ఏంటంటే కనుక పరిహారం అనేది చెయ్యండి. చేసేసి ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. ఇక తిరగనేది అసలు ఉండనే ఉండదండి. అంత చక్కటి ఫలితం అనేది రావటం అనేది మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు అనమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీరేంటంటే కనుక పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. ఎంత నమ్మి చేసుకుంటే అంత మంచి ఫలితం వస్తుంది. ఒకవేళ నమ్మకపోతే ఫలితం అనేది ఎక్కువగా రాదనమాట.
ఇలా ఏంటంటే కనుక సింక్ దగ్గర కాల్చండి, లేదంటే వాష్ ఏరియా ఉంటుంది కదా అక్కడ కాల్చేసి నీళ్ళను పోసేయండి. వెంటనే ఆ బూడిదంతా కూడా ఆ నీళ్ళల్లో కొట్టుకుపోయేలాగా చేయండి. అంటే మురికి కదండి, మురికి నీళ్ళల్లో ఏంటంటే కనుక మనం పరిహారం చేసేసి మళ్ళీ అందులోనే వేసేస్తున్నాం కాబట్టి వాళ్ళ మీద ఉండే నెగిటివిటీ పోతుంది, మన పైన ఉండే చెడు ఆలోచన ఉంటుంది కదా అది తొలగిపోతుంది. అలానే కాకుండా మనకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. వాళ్ళు మనని గౌరవించటం, మన మాట వినటం, మన చుట్టే ఉండటం, ఇదంతా కూడా మనం చూస్తామన్నమాట. ఇది కాల్చిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లో రిజల్ట్ అనేది ప్రారంభమవుతుంది. కొంతమందికి ఇరవై నాలుగు గంటల్లోనే రిజల్ట్ అనేది రావచ్చు, కొంతమందికి నలభై ఎనిమిది గంటల సమయం అయితే పట్టొచ్చు. కానీ రిజల్ట్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. మార్పుని మెల్లిమెల్లిగా చూస్తారు, ఒకటేసారి మార్పు అయితే రాదు. మెల్లిమెల్లిగా వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ మాట తీరు ఇదంతా కూడా మనం చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి బిర్యానీ ఆకు పరిహారం అనేది మర్చిపోకుండా చేసుకోండి. చేసేసి ఏంటంటే కనుక రిజల్ట్ పొందండి. మీరు కోరుకున్న వ్యక్తి మీ మాట వినేలాగా, మీ చుట్టే తిరిగేలాగా చేసుకోండి.